Praise the lord. అందరికీ నా ప్రియ సహోదరి సహోదరులకు, బాగున్నారా? దేవుడు అనేకమైన మేలులు, ఆశీర్వాదములు, దీవెనలు మీకు అనుగ్రహిస్తూ ముందుకు నడిపిస్తున్నాడని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముచున్నాను. ఏ కార్యము చేసినా దేవుడు మీ జీవితాలలో సఫలము చేస్తూ ఉన్నాడని, ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో మీరు ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్తున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. Praise the lord. ఈరోజు దేవుని వాక్య ధ్యానాంశముగా యోహాను సువార్త 15వ అధ్యాయము 1వ వచనం నుంచి చదువుకుందాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఫలింపు, ఫలము. ఆత్మీయ స్థితిలో ఈ లోకంలో తల్లిదండ్రులు పిల్లలను కని పెంచిన తర్వాత, వారికి వివాహాలు చేసిన తర్వాత గర్భఫలం గురించి ఒక ఫలాన్ని ఆశిస్తారు. ఈ లోకంలో తల్లిదండ్రులు చదివించి ఒక ఉద్యోగ ఫలాన్ని ఆశిస్తారు. వారికి ప్రయోజకులుగా, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలని వారి నుంచి ఒక ఫలాన్ని ఆశిస్తారు. అయితే దేవుడు నీ నుంచి ఫలాన్ని ఆశిస్తున్నాడు. హల్లెలూయా. నేను వ్యవసాయకుని, మీరు తీగలు నా యందు నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవునిలో నిజమైన ద్రాక్షావల్లి అని ఆ క్రీస్తు యేసు ప్రభువారిలో నువ్వు అంటుకట్టబడి ఫలించే దానవుగా, ఫలించే వాడవుగా ఉండాలని ఈరోజు కోరుకుంటున్నాడు దేవుడు. తీగ ఫలించే తీగ ఇంకెక్కువగా ఫలించాలని అందులో ఉన్న పనికిరాని తీగలను పారవేయాలంటున్నాడు, తీసివేయాలంటున్నాడు. ఈరోజు నువ్వు క్రీస్తులో ఫలించాలంటే, నీలో ఇంకా ఎక్కువగా ఫలింపు నీలో కలగాలంటే పనికిరాని తీగలు నీ రోజు నుంచి తీసివేయి. అదేదైనప్పటికీ నీ శరీర సంబంధమైన ఆ పనికిరాని తీగనేమో, కుళ్ళేమో, కపటమేమో, ద్వేషమేమో, పగనేమో, ఈర్ష్యనేమో, క్రోధమేమో, సమస్తము ఏదైనప్పటికీ తీసి పారవేసినప్పుడు నీవు బహుగా ఫలించడానికి అవకాశం ఉంటుంది. అంజూరపు చెట్టును యేసు ప్రభు వారు చూసినప్పుడు ఆకులు తప్ప దాంట్లో ఫలములు కనబడలేదు. దేవుడు శపించినప్పుడు అది వేళ్ళతో ఎండిపోయింది. శిష్యులు మరుసటి దినమును చూసినప్పుడు యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే మరలా నీ యొద్ద నుంచి ఒక్క ఫలము కూడా ఏ ఒక్కరు తినరు అని చెప్పి శపించినట్లుగానే వేళ్ళతో ఎండిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ఎండిపోయి పారవేయబడినట్లుగా ఉండొద్దని దేవుని యొక్క ఉద్దేశం. అనేక ఫలాలు ఉన్నాయి బైబిల్లో. ఆత్మఫలము, మరి వెలుగు ఫలము, అనేక ఫల, గర్భఫలము, లోక సంబంధంగా అనేకమైన ఫలాలు ఆశిస్తాం మనం ఒక మనిషి నుంచి, మన పిల్లల నుంచి, ఒక మనం పెంచిన వ్యక్తుల నుంచి మంచి భవిష్యత్తు అనే ఒక ఫలాన్ని మనం ఆశిస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నీ నుంచి ఒక ఫలాన్ని, ఆత్మీయ ఫలాన్ని నువ్వు క్రీస్తు యేసు ప్రభువారిలో ఫలించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఫలములు లేక మోడు బారిన జీవితంలాగా నువ్వు ఉన్నావేమో, ఆకులు తప్ప ఫలాలు లేకుండా ఉన్నావా? ఒకసారి ఆలోచించు, పరీక్షించుకో. నిన్ను నీవు ఆత్మవిమర్శన చేసుకో. క్రీస్తు యేసులో ఉంటే నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. ద్రాక్షావల్లిని నేను తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయను అంటున్నాడు. క్రీస్తులో మనం ఫలించాలి. లోక సంబంధమైన అనేక వేరే ఫలాలు ఏమి ఉన్నా లేకున్నా కానీ క్రీస్తులో నువ్వు ఫలించే వ్యక్తిగా మార్చబడాలని ఈరోజు దేవుడు వాగ్దానం అనే కార్యక్రమం ద్వారా దీంతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్త. నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగో ఫలింపదు. అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. క్రీస్తులో ఉంటేనే, క్రీస్తును ధరించుకొని, క్రీస్తును కలిగి, క్రీస్తు యేసు ప్రభువారి ఆ అడుగుజాడలో నడుస్తూ నువ్వు ఉంటేనే నువ్వు ఫలిస్తావు తప్ప లేకుంటే ఫలింపవు. ద్రాక్షావల్లిలోనే తీగ ఉంటే ఫలిస్తుంది, పక్కకు తీసి పారవేయబడితే ఎండిపోతుంది, అది కాల్చివేయబడుతుంది. నువ్వు ఫలించాలని యేసయ్య ఇష్టపడుతున్నాడు. ఈ లోక సంబంధమైన ఫలాలు నీకు కావాలన్నా, గర్వఫలం కావాలన్నా క్రీస్తులోనే ఉండు, అప్పుడు నీకు అనుగ్రహించబడుతుంది. సమృద్ధి అనే ఫలాన్ని నువ్వు అనుభవించాలన్నా క్రీస్తులోనే ఉండు, అప్పుడు నీకు సమృద్ధి అనే ఫలాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆత్మఫలము కలిగి మనము జీవించాలి. ఆత్మఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇవన్నీ కలిగి ఒక ఫలము ఆత్మఫలము. ఇవన్నీ కలిగి జీవిస్తే క్రీస్తులో నువ్వు ఫలించేదానవుగా, ఫలించేవాడవుగా మార్చబడతావు. ఆమేన్. నీ కుటుంబంలో వ్యక్తులు ఫలభరితమైన జీవితం లేదేమో, ఆత్మీయంగా ఇహపరముగా ఫలభరితమైన జీవితం కావాలంటే క్రీస్తులో నీవు ఉండాలి. ఆయన యందు నిలిచి ఉంటే, దేవుడు నీ యందు నిలిచి ఉండి ఇప్పుడు నీకేమి కావాలనో అడుగు, నీకు ఇస్తా అంటుండ్రు. నువ్వు ఫలించడం వలన దేవుడు బహుగా సంతోషిస్తాడు. నువ్వు అభివృద్ధి చెందుట వలన యేసయ్య బహుగా ఆనందించేవాడై ఉన్నాడు.
ఈరోజు నువ్వు ఫలింపులేక, ఆత్మీయ స్థితిలో ఎదుగులేక, ఒదుగులేక ఉంటూ ఉన్నావా? ఫలించు. క్రీస్తుతో సహవాసము కలిగి ఆయనతో నడక ప్రారంభించు. ఆయనతో సంబంధము కలిగి జీవించి ఆయనలో నువ్వు ఫలించాలని, క్రీస్తులో నిలిచి ఉండి నువ్వు ఫలించాలని ప్రభు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సరి చేసుకొని క్రీస్తులో ఫలించు. ఫలభరితమైన జీవితము దేవుడు మీకు అనుగ్రహించి, ఆశీర్వదించి, దీవించి, గొప్ప చేసి ముందుకు నడిపించి దీవించునుగాక. ఆమేన్. మరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, జ్యోతిర్మయుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, అతి సుందరుడా, శ్రేష్ఠుడా, అన్ని పరిస్థితులకు చాలిన దేవుడవు నాయన, మంచి వ్యవసాయకుడవు నాయన, నీకు స్తోత్రం. ద్రాక్షావల్లిలో అయా తీగలుగా మేముండి ఫలించడానికి ప్రభువా, ఆత్మీయ స్థితిలో ప్రభువా ఆత్మీయ ఫలింపు మాలో దయచేయమని ప్రార్థిస్తున్నాను. వాక్యం వినుచున్న ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారిని ఒకసారి దర్శించి దీవించి, లోక సంబంధమైన అలవాట్లు పద్ధతుల నుంచి నాయన తొలగించి ఆత్మ ఫలము కలిగి ప్రభువా అయా ఆత్మీయంగా అభివృద్ధి కలిగిన ఆయన నీలో ఫలించడానికి తండ్రి, అభివృద్ధి చెందడానికి మంచి ఫలములు కలిగిన వ్యక్తులుగా మార్చి దీవించి ఆశీర్వదించి, నీ అందుండి ప్రభువా, నీవు మా అందుండి నాయన, నీలో ఉండి ప్రభువా ఫలించడానికి సహాయం చేయమని, కృప చూపమని, ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, ప్రయాణాల్లో ప్రభువా పనుల్లో ఎంతమంది వెళ్తున్నారో తోడుగా నడిపించమని, నీ ప్రియబిడ్డలందరినీ సంఘం సూక్తిన ప్రతి ఒక్కరిని వాక్యం వినుచున్న వారిని వినబోచున్న వారిని దీవించి ఆశీర్వదించి మహిమను పొందమని యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు మరలా ఒక రోజు నాయన నీకు స్తోత్రం. నూతనంగా ప్రభు మా యెడల వాత్సల్యత పుట్టుచున్న దేవుడు నాయన, వాత్సల్యత చూపుచున్న తండ్రివి నీకు వందనాలు చెల్లిస్తూ కాపాడి కనికరించి కృప చూపి నీవే ముందుకు నడిపించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి క్రీస్తులో మంచి ఫలభరితమైన జీవితం మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.